radhikamerchant ఈ పేరు వినగానే అందరూ ఎవరి అమ్మాయి, హీరోయినా లేదా టాప్ మోడలా అని అనుకుంటారు. ఆమె రూపం కూడా అలాగే ఉంటుంది మరి. కానీ తాను హీరోయిన్ కాదు. ప్రపంచంలో టాప్ టెన్ ధనవంతుల జాబితాలోకెక్కి ఇండియా మొత్తం మీద ఉన్న ధనవంతులు అత్యంత ధనికులుగా నిలిచిన రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అధిపతి ముఖేష్ అంబానీ గారి ఇంట్లో కోడలుగా అడుగు పెట్టబోతుంది. ఈ మధ్య radhikamerchant గారి వివాహ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖేష్ అంబానీ గారి చిన్న కుమారుడైన anantambani గారితో పెళ్లి జరగడంతో ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు radhikamerchant. అపర కుబేరుడైన ముఖేష్ అంబానీ గారి ఇంటికి కోడలుగా అడుగుపెట్టేంత రేంజ్ రాధికా గారికి ఉందా? అసలు ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి వంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. radhikamerchant గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున విరేన్ మర్చెంట్, శైలా మర్చెంట్ గారి దంపతులకు గుజరాత్లోని కచ్ ప్రాంతంలో జన్మించారు. వారిది గుజరాతీ హిందూ కుటుంబం. రాధిక గారి తండ్రి విరేన్ మర్చెంట్ గారు పెద్ద బిజినెస్ మ్యాన్. వారికి కొన్ని వేల కోట్ల ఆస్తి ఉంది. విరేన్ గారు ఎన్కోర్ హెల్త్ కేర్ కంపెనీకి సీఈఓగా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, ఆయన Encore natural polymers limited, Encore business centres private limited, J Y C pharma private limited, Sai Darshan business centre private limited మొదలగు కంపెనీలకు డైరెక్టర్ గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక రాధిక తల్లి శైలజ మర్చెంట్ కూడా పెద్ద బిజినెస్ ఉమెన్ అని చెప్పవచ్చు. శైల గారు రెండు వేల పదమూడవ సంవత్సరం నుంచి కూడా Encore health care private limited సంస్థలకి మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. అంతేకాదు, ఆమె ఎన్కోర్ ఎన్కేర్ వెంచర్స్ లో కూడా పార్ట్నర్ గా కొనసాగుతున్నారు. ఇక రాధిక గారి సోదరి అంజలి మర్చెంట్ గారు కూడా డ్రైఫిక్స్ అనే కంపెనీకి డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. ఆమెకి అమన్ మస్తియాతో వివాహమైంది. ఆయన కూడా పెద్ద బిజినెస్ మ్యాన్. రాధిక గారి తాతయ్య అజిత్ కుమార్ గోవర్ధన్ రాజు గారు కూడా బిజినెస్ మ్యాన్ కావడం విశేషం. రాధిక గారు పెరిగిందంతా కూడా మహారాష్ట్రలోని ముంబైలో. అక్కడే ముంబైలోనే చదివారు. వ్యాపార కుటుంబం కావడంతో రాధిక గారు కూడా చిన్నప్పటి నుంచి పెద్ద బిజినెస్ ఉమెన్ అవ్వాలని కోరిక. ఆమె ముంబైలోని కేథడ్రల్ అండ్ జాన్ కనాన్ స్కూల్లో మరియు ఎకోల్ మాండ్యలైన్ హోల్ స్కూల్లో తన ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. ఆ తర్వాత ముంబైలోని బిడి సోమ్ని ఇంటర్నేషనల్ స్కూల్లో ఐబీ డిప్లొమా పూర్తి చేశారు. ఆ తర్వాత ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లిపోయారు రాధిక. ఆమె న్యూయార్క్ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ అండ్ ఎకనామిక్స్ లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేశారు. అమెరికాలో చదువు పూర్తయ్యాక తిరిగి ఇండియాకు వచ్చేశారు రాధిక. ఇండియా తిరిగి వచ్చాక రెండు వేల పదహారు సంవత్సరంలో ముంబైలో ఉన్న సెలార్ కన్సల్టెన్సీలో ఇంటర్న్షిప్ పూర్తి చేసి బిజినెస్ లో మెలుగులు తెలుసుకున్నారు. తరువాత దేశాయ్ అంటే వాగ్జీ, లా పాయింట్, ప్రియదర్శిని అకాడమీ వంటి సంస్థల్లో కూడా ఇంటర్న్షిప్ పూర్తి చేశారు. రాధిక గారు రెండు వేల పదహారవ సంవత్సరంలోనే Encore health care private limited సంస్థ బోర్డు డైరెక్టర్స్ లో ఒకరిగా ఎన్నికయ్యారు. ఆ కంపెనీకి సంబంధించిన కార్యకలాపాలు చూస్తూ ఆ కంపెనీ బిజినెస్ మరింత ఇంప్రూవ్ అయ్యేలా కొత్త కొత్త స్ట్రాటజీలు ఇంప్లిమెంట్ చేసి చిన్న వయసులోనే బిజినెస్ ఉమెన్ గా మంచి పేరు తెచ్చుకున్నారు రాధిక గారు. ఒకవైపు ఎన్కోర్ కంపెనీ బోర్డు డైరెక్టర్స్ లో సభ్యురాలుగా ఉంటూనే మరోవైపు ఇస్ప్రభ అనే సంస్థలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా చేరారు రాధిక గారు. ఈ ఇస్ప్రభ అనే సంస్థ ప్రైవేట్ గా పెద్ద పెద్ద లగ్జరీ ఇళ్లని, ప్యాలెస్లని, విల్లాస్ ని నిర్మిస్తూ కస్టమర్స్ కు అందజేస్తుంది. అలా ఆ సంస్థల్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తూనే రియల్ ఎస్టేట్ రంగంపై మరింత పట్టు సాధించారు రాధిక గారు. అంతేకాదు, రాధిక గారు గొప్ప క్లాసికల్ డాన్సర్ కూడా. రాధిక గారు శ్రీనిభ ఆర్ట్స్ లో ఎనిమిది సంవత్సరాల పాటు భరతనాట్యంలో శిక్షణ తీసుకున్నారు. radhikamerchant గారు యానిమల్ లవర్. ఆమె జంతు సంరక్షణకు సంబంధించి ఒక సంస్థను కూడా నడుపుతున్నారు. ఆమెకి సామాజిక సేవ చేయడం చాలా ఇష్టం. ఒక ఎన్జిఓ సంస్థ ద్వారా ఆమె ఎంతో మందికి విద్యా వైద్య సదుపాయాలు అందించడం, ఆహారం అందించడం లాంటి మంచి పనులు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు రాధిక. radhikamerchant గారు ముఖేష్ నీతా అంబానీ గార్ల చిన్న కుమారుడైన anantambani గారు చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. అయితే కొన్నాళ్ల తర్వాత ఆ స్నేహం కాస్త ప్రేమకు దారితీసింది. ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం కూడా ఏర్పడింది. ఇరు కుటుంబాల్లో కూడా వారి ప్రేమ వ్యవహారం అందరికీ తెలుసు. anantambani గారి కంటే రాధిక గారు వయసులో నాలుగు నెలలు పెద్ద కావడం గమనార్హం. చిన్నప్పటి నుంచి ఏదైనా ముఖేష్ అంబానీ గారి ఇంట్లో జరిగే అకేషన్ కి, ఫంక్షన్స్ కి మరియు పార్టీలకి radhikamerchant గారు కూడా వచ్చేవారు. రాధిక గారి చక్కటి రూపం, ఆమె బిహేవియర్, అందరితో బాగా కలిసిపోవటం, చక్కగా క్లాసికల్ డాన్స్ చేయటం, అన్నిటికీ మించి తను కూడా ఒక పెద్ద బిజినెస్ కుటుంబం నుంచి రావటం, ఇవన్నీ లక్షణాలు నీతా అంబానీ గారిని, ముఖేష్ అంబానీ గారిని మరింత ఆకర్షించాయి. తననే ఇంటి కోడలుగా తెచ్చుకుంటే బాగుంటుందనిపించింది ఇద్దరికి. అంబానీతో వియ్యమంటే మామూలు మాటల, ఆపడానికి ఏముంటుంది? అందుకే రాధిక గారి కుటుంబ సభ్యులు కూడా రాధిక అనంత్ అంబానీల పెళ్లికి ఓకే అన్నారు. ఇక radhikamerchant అనంత్ అంబానీల పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉండగా చాలా మంది నెటిజన్లు anantambani గారికి సంబంధించి బాడీ షేమింగ్ చేయడం, నెగిటివ్ కామెంట్స్ పెట్టడం పరిపాటిగా మారింది. anantambani గారు కొన్ని సమస్యల వలన బరువు పెరిగిపోయారు. anantambani గారికి ఆస్తమా సమస్య ఉంది. దానికి సంబంధించి మెడిసిన్ వాడేవారు. ఆ మెడిసిన్ కారణంగానే ఆయన బాగా బరువు పెరిగిపోయారు. బరువు తగ్గడానికి రోజుకు ఇరవై ఒక్క కిలోమీటర్లు నడవటం, వెయిట్స్ మోయటం, కార్డియో ఎక్సర్సైజెస్, యోగా వంటివి చేస్తారు anantambani. మధ్యలో లైపో కూడా చేయించుకున్నారు. ఒకానొక సమయంలో బరువు తగ్గినట్లు అనిపించినా మరలా మెడిసిన్ కారణంగా బరువు పెరిగిపోయారు. anantambani గారు బ్రౌన్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి కూడా రిలయన్స్ జియోలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లో ఒకరిగా కొనసాగుతున్నారు anantambani గారు. ఇక ఈ రోజు అంబానీ ఇంటి పెళ్లి ఆహ్వానం అందుకున్న ప్రపంచంలోని శక్తివంతమైన వ్యక్తులను ఆహ్వానించారు. అలాగే ఈ వెడ్డింగ్ ఫంక్షన్ కు దేశంలోని అన్ని రంగాలకు చెందిన ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. ఇప్పటికే రామ్ చరణ్ ఉపాసన కూడా అక్కడికి చేరుకున్నారు. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పెళ్లికి హాజరు కాబోతున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్న ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.